Hi, welcome to Yummy Rides. ఈరోజు దేవుడికి నైవేద్యం పెట్టే మోదకాలు, ఈ చాలా ఫేమస్ ప్రసాదం లాగా మనం చేసి పెడతాం కదా, బియ్య పిండితోటి, బెల్లము, పచ్చి కొబ్బరితోటి ఈరోజు నేను చేస్తున్నాను. మీకు చూపిస్తాను ఏమేం కావాలి, ఎలా చేయాలి అని. చాలా సింపుల్ ప్రాసెస్. బియ్యపిండి ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు బెల్లం, కొబ్బరి. దీన్ని కొట్టి తురుముకొని పెట్టుకోవాలి. తురుముకుందాము. 2-3 ఈ యాలకులు, అంతే. చాలా సింపుల్ రెసిపీ కదా, ఎలా చేద్దామో చూద్దాము. ఈ మోల్డ్స్ ఏమి అక్కర్లేదు, చేయితోటే చూపిస్తాను నేను ఈరోజు. ముందుగా మనము స్టవ్ వెలిగించి ఇందులో ఈ బెల్లం వేసేసుకుందాము. బెల్లం మరీ పాకం అక్కర్లేదు, కొంచెం మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఈలోపు మనము కొబ్బరిని ఇది ముక్కలుగా చేసి తురుముకొని ఇది కూడా ఒక కప్పు రెడీ చేసి పెట్టుకుందాము. బెల్లం మెల్ట్ అవుతుంది కదా, ఇలా మొత్తం పాకం లాగా వస్తుంది. ఇంకా కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ఇందులో కొబ్బరి వేసుకుందాము. వినాయకుడికి ఎంతో ఇష్టమైన modakalu చేసి పెట్టండి. ఈ modakalu కంపల్సరీ చేస్తారు, చాలా సింపుల్గా చేయొచ్చు. తప్పకుండా చేసి పెట్టండి. ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు వీలైనప్పుడు చేసి పెట్టండి. మెల్ట్ అవుతుంది. ఇంకొక 2 నిమిషాల్లో మనకు కొంచెం తీగ పాకం, మరీ పాకం అక్కర్లేదు, కొంచెం తీగ పాకం లాగా వస్తే ఇది అయినట్టే. ఇది కొంచెం పాకం లాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కొబ్బరి తురిమి పెట్టుకున్నాను, పచ్చి కొబ్బరి, ఇది ఇందులో వేసేసుకుందాము. బాగా కలుపుకుందాం మంచి కలిసేటట్టు. ఇలా కలుపుతుంటే దగ్గరికి వస్తుంది మొత్తం కొబ్బరి అంతా మంచిగా పాకాన్ని పట్టుకొని ఉండలాగా వచ్చేటట్టు ఒక 5 minutes, 4-5 minutes మనం ఇలా కలుపుకుంటూ చేస్తే మనకు ఉండలాగా లడ్డూలాగా పట్టడానికి రెడీ అయిపోతుంది.
ఇంకొక 2 నిమిషాల్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. కొంచెం అయితే మనకు ఉండ చేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. నెయ్యి వేసాం కదా, కమ్మటి వాసన వస్తుంది, మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది. దగ్గరకు వచ్చేసింది పాకం అంతా పట్టుకొని కొబ్బరి అంతా. ఇప్పుడు మనకు ఈ చల్లగా అయితే లడ్డు చేయడానికి చిన్న చిన్న ఉండల్లా చేయడానికి వీలుగా ఉంటుంది. ఇది అయిపోయింది, ఇది ఆపేద్దాము. కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఆపేసి ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని మనము పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ఏ కప్పుతోటైతే వాటర్ అది పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ తీసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు లాగా కొలతతోటి వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్. ఇవి బాగా బాయిల్ అవ్వాలి వాటర్. ఒక 5 నిమిషాలు వెయిట్ చేద్దాం. వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో ఒక్క స్పూను బెల్లం వేసేసి కొంచెం బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఆ బెల్లం కరిగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇది బెల్లం అంతా మెల్ట్ అయింది కదా, ఇందులో మనం బియ్య పిండిని ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాం కదా, ఇది వేసేసుకుందాము. వేసేసి వెంటనే స్టవ్ ఆపేద్దాం. ఆపేసి కలిపేసుకోవాలి ఇది మంచిగా. మన పిండి అంతా ఇలా కలిపేసుకొని ఆ వేడిపోయేంత వరకు 5 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఈ పిండినంతా ఇప్పుడు మనము ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. తీసుకొని చపాతీ ముద్దలాగా మనం దగ్గరికి కలుపుకొని పెట్టుకుందాం. కొంచెం వేడి, కొంచెం మనం కలపగలిగే వేడి ఉన్నప్పుడే ముద్దలాగా చేసి పెట్టుకుందాము. ఇలాగంతా ముద్దలాగా ఇలాగ అయిపోవాలి. చూడండి, ఇదంతా అంతా ముద్ద పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కొబ్బరి చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకుందాము. ఇలాగ అన్నీ మనము బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి మనం బియ్య పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని ఈ ఒక్కొక్క బాల్ తీసుకొని ఇందులో పెట్టుకొని నిదానంగా కవర్ చేసేసుకొని ఇలా పైకి కోన్ షేప్లో వచ్చేటట్టుగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఏ మోల్డ్స్ అక్కర్లేదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఇలా చేసుకున్న వాటికి మనం ఒక ఫోర్క్ తీసుకొని ఇలాగా అన్నీ రౌండ్గా అచ్చులాగా డిజైన్ చేసుకోవడమే. ఇలా లైన్స్ లాగా పెట్టేసుకొని ఇలా పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనము ఒక గిన్నెలో వాటర్ వేసుకోవాలి. కింద పైన ఇలాగా రంధ్రాలున్న గిన్నె ఉంటుంది కదా, దీన్ని కొంచెం నెయ్యి వేసుకొని అంతా గ్రీస్ చేసుకోవాలి. ఇలాగా ఇది ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మోదకాలు ఉన్నాయి కదా, అన్నిటినీ ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ పెట్టుకొని మూత పెట్టేసుకొని ఆవిరికి ఒక 10 మినిట్స్ ఆవిరికి ఉడికించుకోవాలి. ఆ 10 మినిట్స్లో మనకి ఇవి రెడీ అయిపోతాయి. 10 మినిట్స్ అయింది కదా, ఉడికినాయో చూద్దాము. ఉడికిపోయినాయండి, ఇది తెలుస్తుంది ఉడికిపోయినట్టుగా మనకు. ఇప్పుడు ఆపేద్దాము. ఆపేసి కొంచెం చల్లగైన తర్వాత ప్లేట్లో తీసేసుకుందాము. ఎంత ఈజీ కదండి, చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా అయిపోతుంది, తొందరగానే అవుతుంది. చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. దేవుడికి నైవేద్యం మంచి ఇష్టమైన, దేవుడికి ఇష్టమైన ప్రసాదం ఇది. తప్పకుండా చేసి పెట్టండి.
రెడీ అయిపోయినండి మన modakalu. మన వినాయకుడికి నైవేద్యం పెట్టేసి మనం కూడా టేస్ట్ చూద్దాము. ఎంత బాగున్నాయి చూడండి. చూస్తూనే మంచి కమ్మనైన నైవేద్యము, స్వామికి ఎంతో ఇష్టమైంది. చేసి పెట్టండి ఖచ్చితంగా. మరి ఇంకా మంచి మంచి వీడియోస్ ఇలాంటివి మీకు చూపిస్తాను, చూడండి, చెయ్యండి, నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నాయో. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్, రాదు అని ఏం లేదు. ఒకసారి చూసారంటే ఈజీగా వచ్చేస్తుంది. చేసేయండి, ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. మరి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్.